విశాఖపట్నం జిల్లాలో రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని MLC వరదు కళ్యాణి విమర్శించారు. విశాఖ వైసీపీ కార్యాలయంలో ఆమె మాట్లాడారు. ఇక మంత్రి సంధ్యారాణి పీఏపై ఓ మహిళ వేధింపుల ఫిర్యాదు చేస్తే బాధిత మహిళని అరెస్ట్ చేయడం దారుణమన్నారు. మహిళా శాఖ మంత్రి ఉన్నా మహిళలకు విలువ లేకుండా పోయిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందన్నారు. మంత్రి సంధ్యారాణి పీఏ డబ్బులు తీసుకున్న విషయం నిజమా కాదా అని మంత్రి స్పష్టత ఇవ్వాలని MLC కళ్యాణి డిమాండ్ చేశారు.
మంత్రి సంధ్యారాణి పిఏ వ్యవహారంలో బాధితురాలిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ ఖైదీగా ఉంచారు. ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ అరాచకానికి పరాకాష్ఠగా, దానికి ఉదాహరణగా ఈ కేసు నిలబడింది. నిందితుడిని వదిలేసి బాధితురాలిని అరెస్ట్ చేయడం అంటే ఎంత దారుణం, ఎంత సిగ్గు చేయటం అర్థం చేయను. మీ పిఏ డబ్బులు తీసుకొని మోసం చేసింది నిజమా కాదా? డబ్బులు అడిగినందుకు లైంగికంగా వేధించింది నిజమా కాదా? డబ్బులు తిరిగి ఇవ్వకుండా మళ్ళీ ఆమెని తీసుకొచ్చి సాలూరు నుంచి ఎక్కడో మారుమూలున్న గుమ్మలక్ష్మీపురంకి ట్రాన్స్ఫర్ చేయించింది మంత్రి, అలాగే పిఏ కాదా? మంత్రి గారైతే స్వయంగా లెటర్ కూడా ఇచ్చారు ఈ వ్యవహారంలో. అంటే ఆవిడ తప్పు చేస్తున్న పిఏకి ఎంతగా మద్దతు తెలియజేస్తున్నారో మనకు ప్రతి సందర్భంలో కూడా అర్థమవుతూ ఉంది. అలాగే పిఏ అనే ఈ సతీష్ అనే వ్యక్తి నా దగ్గరే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి కూడా మీరు లొంగిపోవాలి, లొంగిపోవడానికి రావాలి అని చెప్పి వేధించిన మాట నిజమా కాదా? నిజంగా ఇంత దారుణమైన వ్యవహారం జరిగినా మంత్రి స్పందించిన వ్యవహారం చూస్తుంటే అసలు ఈ మంత్రి సంధ్యారాణి పిఏ వ్యవహారంలో బాధితురాలిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ ఖైదీగా ఉంచారు.